ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా ఆయురారోగ్య అఖండ అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా పంపించిన సందేశం ఏమిటో చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, ఈ గురువారం నిన్ను ఒకటి వెతుక్కుంటూ రాబోతుంది నాయన. అశ్రద్ధగా ఉండి చేజార్చుకోకు బిడ్డ. నువ్వు ఎంతో బాధతో కన్నీటితో ఎదురు చూస్తున్న నీ సమస్యకు పరిష్కారం అందబోతుంది. ఆ సమయం నీ దరికి వచ్చేసింది నాయన. ఈ శుభవార్త నీకు తెలియపరుచుట కోసమే ఈరోజు నీ చెంతకు వచ్చాను నాయన. నీ మనసు చాలా సున్నితమైనది బిడ్డ. ఎవరి మనసును బాధ పెట్టేటువంటి వ్యక్తిత్వం కాదు నాయనా అనేది. ఎవరి గురించి చెడుగా మాట్లాడింది నా కంట ఇప్పటి వరకు పడలేదు నాయన. నా మీద, నా మాట మీద, నా మార్గంలో నిలబడి నా బిడ్డవు అని అనిపించుకున్నావు. చిన్న పెద్ద తేడా అనేది లేకుండా అందరినీ గౌరవిస్తావు బిడ్డ. ఇతరులు కష్టాలలో ఉంటే ఓదార్చావు. నాకెందుకులే అని అనుకోకుండా వారిని దగ్గరకు చేర్చుకున్నావు నాయన. అందుకు గాను నా ఆశీస్సులను నిండుగా పొందావు బిడ్డ. ఇదే బిడ్డ నేను నీ నుండి కోరుకునేది. గురువారం అంటే నాకు చాలా ఇష్టం నాయన. నువ్వు నా బిడ్డవు కదా, నీకు కూడా గురువారం అంటే చాలా ఇష్టం కదా బిడ్డ. ఈ శుభదినాన నీకు ఒక అద్భుతమైన శుభవార్త చేరుస్తాను. ఆ శుభవార్త అందుకుంటానే నీ ముఖం ఆనందంతో ప్రకాశిస్తుంది నాయన. అది చూడాలనే బిడ్డ నా ఆశ. బిడ్డ, నీ నుండి నేను ఏమీ కోరను నాయన. నేను నీ నుండి కోరుకునేది నా మీద విశ్వాసం, నమ్మకం. ఆ నమ్మకమే నీ ధరికి అన్నీ చేరుస్తాయి నాయన. నా బాబా నేను కోరింది అన్నీ చేస్తాడు. నేను బాబాను నమ్ముకున్నాను. నా దరికి అన్నీ చేరుస్తాడనే నమ్మకం ఉంచు నాయన. గతం గతః, జరిగిపోయిన దాని గురించి ఎప్పుడూ ఆలోచించకు. జరిగిపోయింది తిరిగి రాదు నాయన. జరగబోయేదానికి ఎవరూ తప్పించుకోలేరు. నీ జీవితంలో ఇక మీద జరగబోయేటువంటి అన్నీ అద్భుతంగా ఉంటాయి బిడ్డ. నీ ఒడిదుడుకులు అన్నీ దాటావు.
ఆ భగవంతుడు తనకు బాగా ఇష్టమైన వారికి ఎప్పుడూ కష్టాలు బాధలు పెడుతూ ఉంటాడు నాయన. వీటిని నువ్వు తట్టుకుంటావా లేదా? ఆ సమయంలో వాటిని నువ్వు ఎలా ఎదిరించి నిలబడగలవు? వాటిని ఎదుర్కొనే స్థైర్యాన్ని నీకు నేర్పిస్తాడు నాయన. తరువాత ఆ భగవంతుడే వాటన్నిటినీ తొలగించి నీ జీవితానికి ఒక మంచి పూలపాన్పు వేస్తాడు బిడ్డ. అంతా దైవలీల నాయన. నీ సమస్యలకు తగిన మార్గాన్ని ఆ భగవంతుడు తప్పక చూపిస్తాడు. నీకు దక్కవలసినవి ఆలస్యమైనా సరే తప్పకుండా తగిన సమయానికి నీకు చేరుస్తాడు బిడ్డ. నువ్వు నా బిడ్డవు కాబట్టి నీకు నన్ను పూజించే భాగ్యం నీకు దొరికింది నాయన. నేను ఎంచుకున్న నా ముద్దుల బిడ్డవు బిడ్డ నాయన. నీకు నాకు ఏడేడు జన్మల అనుబంధం ఉంది బిడ్డ. అలాంటి నిన్ను బాధ పెడతానా చెప్పు. నన్ను నువ్వు ఎక్కడెక్కడో వెతకనవసరం లేదు. నీకు నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను నాయన. నువ్వు చేసే ప్రతి పనిలో తోడుగా ఉంటాను. నీకు తండ్రిగా ఎల్లప్పుడూ అండగా నిలబడతాను నాయన. నువ్వు పిలిచిన వెంటనే ఎన్ని పనులున్నా సప్త సముద్రాలు దాటైనా సరే నీ చెంతకు చేరుతాను నాయన. నీకు అవసరమైనవన్నీ నీ చెంతకు చేరుస్తాను. ఒక చిన్నపాటి అనారోగ్యంతో బాధపడుతున్నావు. దాని వలన నువ్వు ఎంత భయపడుతున్నావో బిడ్డ. నీకు ఏమీ కాదు, అది చిన్నపాటి అవాంతరం నాయన. ఈ గురువారం నువ్వు నా దర్శనానికి వస్తావు కదా, నా ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించు నాయన. నీకు అంతా మంచే జరుగుతుంది. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఎలాంటి సందేహము నీ మనసులోకి రానివ్వకు. నా మాట మీద నమ్మకం ఉంచు నాయన. నేను మాట ఇచ్చాను అంటే దానికి కట్టుబడి ఉంటాను నాయన. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ దూరమైపోతాయి. ఇక నీకు రాబోయే కాలం అంతా ఆనందాలకు నిలయం బిడ్డ. నువ్వు నన్ను నమ్ముకున్నావు. నీ మంచి చెడులు చూసుకునే బాధ్యత ఈ ఫకీరు తీసుకున్నాడు నాయన. బాబా అన్న నీ మొదటి పిలుపు నా మనసును తాకింది బిడ్డ. నీకు ఇక మీద కష్టం రానివ్వకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకున్నాను నాయన. నువ్వు ఎదురు చూసే మార్పు నీ కళ్ళ ముందు ఉంచే బాధ్యత నాది బిడ్డ. ఈ సమయంలో నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. కాలం మారే కొద్దీ మనం మారుతూ ఉండాలి బిడ్డ. కానీ ఒక విషయంలో మాత్రం నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అనే ధోరణిలోనే ఉన్నావు నాయన. ఆ విషయంలో మాత్రం నీ ప్రవర్తన మార్చుకోవాలి.
ఈ ఒక్క విషయంలో మాత్రం నీ నుండి నిన్ను నమ్ముకున్న వారు బాధపడవలసి వస్తుంది బిడ్డ. బిడ్డ, ఏమీ కాదు, దాని పని అది చేసుకుంటూ పోతుంది. దాని వలన ఎలాంటి నష్టం కలగదు నాయన. నేను చెబుతున్నాను కదా, ఆ విషయంలో నీ పట్టుదలను వదిలిపెట్టు నాయన. బిడ్డ, ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కష్టాలకు భయపడకూడదు. కేవలం ఆ సమయం నీకు పరీక్షాకాలం నాయన. అది ఎంతటి వారికైనా ఉంటుంది. ఆ కష్టం వచ్చిందని దిగులు పడుతూ నా జీవితం అంతే అని ఎప్పుడూ దుఃఖించకూడదు నాయన. కష్టం వెనుకనే సుఖం ఉంటుందని గుర్తుపెట్టుకో. వాటిని దాటితేనే నీ జీవితం సుఖమయం అవుతుంది బిడ్డ. త్వరలోనే నువ్వు కోరుకున్న ప్రతి కోరిక తీరుతుంది. కాస్త సహనం, ఓర్పు ఉండాలి బిడ్డ. నీ కష్టానికి తగిన ప్రతిఫలం ఎక్కువగానే ఉంటుంది నాయన. నీ ఆశ తీరబోతుంది. ఈ మాటలన్నీ నమ్మకంతో విను బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ గురువారం నిన్ను వెతుక్కుంటూ ఒకటి రాబోతుంది నాయన. మరొక్కసారి చెబుతున్నాను, అశ్రద్ధగా ఉండి చేజార్చుకోవద్దు బిడ్డ. నువ్వు చేసే ప్రతి పనిలో నేను తోడుగా ఉంటాను. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. నీకు అంతా మంచే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.